బయటికి వచ్చి తీసుకో సందీప్, బయటికి వచ్చి తీసుకో. చెప్పావా కారు కోట ఏమని చెప్పావా? ఫోటో కాదు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఏ ఆగ్రా భాయ్, ముసలి
చెప్పరా విజయ్.
ఏమో ఏమో
నమస్తే.
ఉన్నా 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 ఉన్నా.
పంపి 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 పంపి.
పంపండి.
మర్చిపోకురా.
సీనన్న ఒక్కసారన్నా నవ్వనా? సీనన్న సందీప్ గారు ఫీల్ అవుతుంది నవ్వనా?
సాయంత్రం సాయంత్రం
అన్నా రవణ ఏడిపోయినా? రవణకి బాగానే ఉండి పట్టు ఆయనకి. ఎప్పుడో ముప్పై ఇరవై ఐదేళ్ల కిందనే ఇచ్చినాం కర్మగారి.
మంచిది. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇంట్లోనే ఊరికి వాకింగ్ చేసి
ఇట్లా ఇట్లా చూడండి.
పైకి ఎక్కాలన్న పైకి. ఈరోజు పార్లమెంట్ ప్రచారము మన్య శ్రీనివాసరెడ్డి ప్రచారంలో భాగంగా మున్సిపాలిటీలో ఒకటో వార్డులో ప్రచార కార్యక్రమం జరుగుతుంది. నిజంగా కేసీఆర్ గారు ఇచ్చిన అభివృద్ధి, తెలంగాణలో పదేళ్ళు చేసిన అభివృద్ధి కాంగ్రెస్ వాళ్ళు అరవై ఏళ్ళు చేయలేకపోయారు. ఈరోజు ప్రచారానికి వెళ్తే అనేక స్పందన ఉంది. ఖచ్చితంగా కేసీఆర్ గారికి కారు గుర్తుకు మాత్రమే ఓటేస్తామని ప్రజలు చెప్తున్నారు. అలాగే కుమ్మరిగూడ మున్సిపాలిటీలో అన్ని వార్డులో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ఈ ఎలక్షన్ల కారణం వల్ల పనులు ఆగిపోయాయి. ఎలక్షన్లు కాగానే అన్ని పనులు మళ్ళీ మొదలైతే ఒక రోడ్డు మాత్రమే ఇది సెంటర్ రోడ్ అయింది. ఇంకా మిగతా రెండు కోట్ల చిల్లర ఈ బడ్జెట్ దీంట్లో ఉంది. గత ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారు, మాజీ ఎమ్మెల్యే గారు దీన్ని కేటాయించారు. మున్సిపాలిటీ ప్రజలు ఒకటో వాడు అందరూ కారు గుర్తు చేసి మన్య శ్రీనివాసరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపారు. జై తెలంగాణ, జై కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.
లో మున్సిపల్ చైర్మన్ లావణ్య దేవేంద్ర ఆధ్వర్యంలో మిగతా కౌన్సిలర్ గోపాల్ గారు, శ్రీనివాస్ గారు, జేసీ నాన్నగారు ఆధ్వర్యంలో కుమ్మరిగూడ ఒకటో వార్డు గ్రామంలో టీఆర్ఎస్ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి ఎలక్షన్ ఎలక్షన్ల భాగంగా ఈరోజు కుమ్మరిగూడ గ్రామంలో ప్రచారం చేయడం జరిగింది. దీనికి గాను గ్రామంలో కూడా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. రైతుల నుంచి రైతుల నుంచి విద్యార్థుల నుంచి, యువకుల నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. భారీ మెజార్టీతో ఎంపీ మన్యం శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించుకోవడానికి కుమ్మరిగూడ గ్రామంలో అందరూ ఆసక్తితో ముందుకు సాగుతున్నారు.
ఈరోజు ఇంటింటి డోర్ టు డోర్ ప్రచారం జరిగింది. ప్రతి ఇంటికి పోయినా కూడా కేసీఆర్ యాడ్ చేస్తారు. ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి అది. మేము మున్సిపల్ అయిన తర్వాత కేసీఆర్ చేసిన అభివృద్ధి ఎవరు చేయలేరని చెప్పి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలలో ఎవరు కూడా భరోసా లేరు. అది మేము నమ్మము. ఈసారి కేసీఆర్ని ఎట్లయినా గెలిపించుకుంటాము. మేము మన్నె శ్రీనివాస్ రెడ్డి కంపల్సరీ ఓటు వేస్తున్నాము. మేము కేసీఆర్ చేసిన అభివృద్ధికి పాటుపడి ఉన్నామని చెప్పి మా ఊళ్ళో ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.